ఇంకో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా తల్లిదండ్రులను దూషించడం, అది చాలా పాపం.
హ్మ్. ఓకే.
అది పాపకర్మ కింద వస్తుంది. అంటే కర్మలు పుణ్యము పాపము రెండు కూడా కర్మకు ఫలితమే ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి ఎక్కువగా తల్లిదండ్రులని సంస్కారంగా మాట్లాడుతూ, తండ్రిని గౌరవిస్తూ, తల్లి మాటకి విలువిస్తూ, వాళ్ళు చెప్పిందే చేసుకుంటూ వెళ్తున్న వాళ్ళకి పూర్వజన్మ సుకృతం అనమాట.
హ్మ్.
అంటే వీళ్ళ కర్మ చాలా బాగుంది అని అర్థం. అందుకే అంత సంస్కారవంతమైన పిల్లలు పుట్టారు, పిల్లలు అంత సంస్కారంగా మాట్లాడుతున్నారని.
రైట్. హ్మ్. ఓకే.
కొంతమంది పిల్లలు ఇష్టం వచ్చినట్టుగా తల్లిదండ్రులు తిడుతుంటారు. ఇది వీళ్ళు గత జన్మలో చేసుకున్న పాపము ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మాట్లాడుతుంటే పిల్లలు వీళ్ళ కర్మ కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ఏంటిది, మనకి ఒక చైన్ రూపంలో మారుతూ వస్తుంటుంది.
ఓహ్!
ఇప్పుడు తిన్ను నీకేం తెలియదులే, నువ్వు కాము కూర్చో అని అన్నారనుకోండి, అంటే తనకంటే వయసులో పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి నిజంగా తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామందికి వాళ్ళ రోజున చదువుల్లో మనం చిన్నప్పుడు చదువుకున్న చదువులు వేరు, ఇప్పుడున్న పిల్లల చదువులు వేరు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.